Hey everyone, welcome back to our channel. This is Ashu. ఈ రోజు అయితే నేను అలాగే మా వారు ఇక్కడ ఉన్నారు, డ్రైవింగ్ లో ఉన్నారు. <laughs> సో మేమందరం కలిసి బీచ్ కి వెళ్తున్నాం. నేను, మా వారు, అలాగే ముందు మా డాడీ, అలాగే మా చెల్లి కూడా ఉన్నారు. అయితే బీచ్ కి ఎందుకు వెళ్తున్నాం అంటే అక్కడ పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. సో మా వారికి చూపిద్దాం అని చెప్పేసి మేమైతే వెళ్తున్నాం. అలాగే కొంచెం ఎంజాయ్ చేసినట్టు కూడా ఉంటుంది కదా. సో బాబునైతే మా మమ్మీ దగ్గర పెట్టేసి మేము కొంచెం ఎంజాయ్ చేద్దామని వెళ్తున్నాం. సో ఇప్పుడైతే దారిలో ఉన్నాను, దారిలో ఉంటూనే మీకు ఇంట్రో ఇస్తున్నా. సో ముందుగానే మీకు చెప్తున్నాను, ఏం చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అదిగోండి మా ప్రీతిని మా డాడీ వెళ్తున్నారు. ఈ వ్యూ చూసారా గాయ్స్, ఎంత బాగుందో, నాకైతే చాలా ఇష్టం. ఇంకా ఈ దారికి దగ్గరలోనే ఇంకో వ్యూ ఉంటది. ఈ దారిలో వ్యూస్ అన్ని మీకు చూపించుకుంటూ పోతున్నాను అనమాట. అంటే ప్రకృతిని మేమే ఆస్వాదిస్తూ మీకు కూడా ఆస్వాదించే చేయబోతున్నాను. సో మధ్యలో కూడా ఒక దారి ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను. అది కూడా చాలా బాగుంటుంది. ఎంత పచ్చగా ఉన్నాయో చెప్పాను కదా. ఇక్కడ నుంచి చూడండి, చెట్ల మధ్యలో దారి, మనం ఇలా వెళ్తుంటే ఎంత మంచిగా ఎంత కమ్మగా అనిపిస్తుంది నాకైతే. చూడండి గైస్ ఎలా ఉందో. మీకు ఇంకో అద్భుతం, అదే ఏం లేదు, ఆవుల మంద అనమాట. అబ్బా, ఈ డేస్ అన్ని మిస్ అయిపోతామేమో మేము హైదరాబాద్ వెళ్ళిన తర్వాత. బట్ తప్పదు, ఎవరి ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోవాలి. ఈ పొలాలన్నీ చూడండి ఎంత బాగున్నాయో. చూసారు కదా. యాక్చువల్లీ ఇప్పుడు ఎందుకు బస్ వచ్చింది, భయపడిపోయాను. యాక్చువల్లీ ఇప్పుడు ఎందుకు వెళ్తున్నామంటే బాబు పుట్టి 5 months complete అయింది. సో బాబు, నేను, అలాగే తీసుకువెళ్ళిపోవడానికి మా వారు, అలాగే అత్తయ్య మామయ్య వచ్చారు. మేము ఇలా బయటకైతే వచ్చాము. సో మేము అలా బీచ్ అంతా చూసుకొని వద్దామని వస్తున్నాం అనమాట. అలాగే ఇప్పుడే మీకు కూడా అప్డేట్ ఇచ్చేస్తున్నాను, మేమైతే వెళ్ళిపోతున్నాం తిరిగి హైదరాబాద్. సో ఇకపై మీకు విలేజ్ లో ఉండే వీడియోస్ రావన్నమాట. ఇంత ఇక సిటీ పసక్ పసక్, ఇదంతా బీచ్ ఏరియా అనమాట. సో గాలి అనేది మాకు తగులుతుంది. మీకు కరెక్ట్ గా అబ్జర్వ్ చేస్తుంటే ఇదిగోండి కరెక్ట్ గా మనకు కనిపిస్తది. అటు సైడ్ మనకి మొక్కలు, అలాంటి చెట్లు అలాంటివి ఏం మనకు కనిపించట్లేదు. మొత్తం స్కై లాగానే ఉంది కాబట్టి అది మనం బీచ్ దగ్గరికి వచ్చేసామని అర్థం అనమాట. ఇదిగోండి చూడండి, ఇవన్నీ రొయ్యల చెరువు, రొయ్యల చెరువులు, రొయ్యలు పండిస్తారు ఇవంతా. అదంతా బీచ్. డ్యాగులు ఉన్నాయి, డ్యాగులు. అమ్మో ఎంత పెద్ద గ్రద్దలు ఉన్నాయో. ఇదిగోండి మనమైతే బీచ్ కి వచ్చేసాం గైస్. ఇదిగోండి బీచ్ కి అయితే మేము వచ్చేసాము. ఇప్పుడైతే మేము అందరం ఎంజాయ్ చేయబోతున్నాం. కానీ కనిపిస్తున్న బోట్స్ అన్ని చూస్తున్నారా, ఆ చివర్లో ఉన్నాయి అవన్నీ. అవన్నీ చేపలు పట్టడానికి వెళ్ళాయి అనమాట. సో దానికోసం యాక్చువల్లీ మనం మీకు చేపలు చూపిద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నది. అదే కదా మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీస్తున్నాం కదా. సో కొంచెం వెయిట్ చేయాలన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ 1 hour తర్వాత వాళ్ళు వస్తారంట. సో మేము వాళ్ళు వచ్చిన తర్వాత మీకు వీడియో చేసి చూపిస్తాము. అంతవరకు మేము బీచ్తో ఆడుకుంటాము.
యాక్చువల్లీ ఏమైందంటే ఇంకా బోట్స్ వచ్చేటట్లేవు. సో ఆల్రెడీ చేపలు పట్టున్నారు, అవి చూడడానికి వెళ్దాం రండి. పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి గాయ్స్, పెద్ద పెద్ద చేపలు. ఏవి లేవు, ఏమి డాడీ? ఇవి చేపలు.
చేప కాదు, వల.
ఇది వల చూసి చేప అనుకున్నా, అదే అనుకొని వచ్చాను. చేపలు అయితే లేవు. ఇప్పుడు చేపలు చూపించడం మీకు ఎలా? యాక్చువల్లీ మార్నింగ్ వస్తాయంట, ఇప్పుడు రావు. ఆ బోట్స్ కూడా మళ్ళీ మార్నింగ్ వస్తాయంట. అప్సెట్ అయిపోయాను. మనమంతా వెళ్ళాం కదా, యాక్చువల్లీ బోట్స్ అన్నీ వస్తాయని చెప్పేసి, బట్ అవి రాలేదు. కాబట్టి డైరెక్ట్గా ఫిషెస్ అన్నీ ఎక్కడ తీసుకొస్తారో అక్కడికే మనం వచ్చేసాం. ఏదో శరణ్య సీ ఫుడ్స్ అంట. సో వాళ్ళకి మేము కాల్ చేసాము, వాళ్ళు వస్తా అన్నారు. కాబట్టి మీకు చేపలు చూపిస్తాను. నేను కూడా ఇప్పుడు ఎగ్జైట్ అవుతున్నాను. ఇదిగోండి ఆమె వచ్చారు. మొత్తం ఇప్పుడు చూద్దాం ఒక్కొక్క దాంట్లో ఎన్ని చేపలు ఉన్నాయి, ఎంత పెద్ద చేపలు ఉన్నాయని. వస్తున్నాం. పెద్ద పెద్ద పాము చేపలు, ఎంత పెద్ద చేపలు. రండి ఇంకా సీ ఫుడ్ ఏమేమి ఉందో చూద్దాం. గులివింద చేప, గులివింద అన్ని కొంచెం చిన్నగా ఉన్నాయి, పెద్ద చేపలు. ఇవి కాముడు సంచులు. ఇవి కాముడు సంచులు. ఇవన్నీ కాముడు సంచులు. ఫోటో. ఎంత పెద్ద చేప గాయస్, నేనేం చేసేది? ఓ my God, చాలా వెయిట్ ఉంది. బట్ మేమైతే చిన్న చిన్న చేపలకే వచ్చాము. ఇంకా దీనికంటే పెద్ద చేపలు చూపిద్దాం అనుకున్నాం, బట్ కుదరలేదు. ఓకే, మీకు చూపించాలి కాబట్టి ఇలా అయినా చూపిస్తున్నాం. Photos photos photos. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తానికి మేము కొన్ని చేపలు అయితే తీసుకున్నాం. మీకు చూపించిన చేప కంటే ఇంకా పెద్ద చేపలు వస్తాయంట. బట్ అవి నైటే 1 గంటకు వచ్చి అవి ఆల్రెడీ పంపించడం కూడా అయింది. కానీ మళ్ళీ ఎప్పుడైనా ఒకవేళ వచ్చినట్టుంటే మీకు వీడియో చేసి పెడతాం. ఓకే గైస్, ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. సో అందరూ లైక్ చేసుకోవడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you guys, bye.